ఫరూక్ సార్, మీరు sir, one by madam madam ఒక నిమిషం మేడం, రండి మేడం. అన్నీ వేయచ్చు. ఓకే మేడం, మేడం రండి మేడం. మేడం ఇక్కడ సైడ్ చూడండి మేడం, ఇక్కడ సైడ్ చూడండి.
ఈరోజు నంద్యాల పట్టణంలో ఎంతో ఘనంగా అన్సర్ జ్యువెలరీస్ అని చెప్పి ఇక్కడ ఎగ్జిబిషన్ మొదలు పెట్టడం జరిగింది. చా- ఎంతో చక్కగా, నాకు తెలిసి ఆ, ఈ మన ఇండియాలోనే ఎక్కడా లేని విధంగా ఇక్కడ కలెక్షన్ రావడం, diamond and gold jewellery collection రావడం, అది కూడా చాలా ఆ, తక్కువ ప్రైజెస్ లో, ఎక్కువ కూడా కాదు, తక్కువ ప్రైజెస్ లో, అందరికీ అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఈరోజు అన్సర్ జ్యువెలరీ వాళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. I wish them all the very best and ఖచ్చితంగా ఇలాంటి జ్యువెలరీ షాప్స్ మన ఇండియా మొత్తము ఉండాలి అని నేను వీళ్ళను కోరుకుంటూ, I wish them all the very best.
Answer jewellers brothers దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ, ఈ గోల్డ్ డైమండ్ ఫీల్డ్ లో ఉన్నారు. వీళ్ళు ఈ రోజు ఎగ్జిబిషన్ జరిగింది. One of the best jewellery ఇక్కడ దొరికింది, దొరుకుతుంది. Diamonds కూడా చాలా బాగున్నాయి. ఇంకా అఫోర్డబుల్ ప్రైస్ కూడా. ఇంకా మనం ముందు ఉంటే పెళ్ళిళ్ళు అంటే మనం హైదరాబాద్ లేకపోతే బెంగళూరు అక్కడ పోయి షాపింగ్ చేసేవాళ్ళు. కానీ ఇక్కడ నంద్యాలలోనే ఇంత బెస్ట్ జ్యువెలరీ దొరుకుతుంది. దానికోసం ఆ ఆన్సర్ జ్యువెలర్స్ వాళ్ళందరికీ ఆల్ the best అండి. Thank you.
ఈరోజు ఈ ఓపెనింగ్కు మన మినిస్టర్ ఫరూక్ గారు మరియు ఎంపీ శబరి మేడం గారు, మన టీడీపీ యువ నాయకుడు కాబోయే ఎమ్మెల్యే మన ఫిరోజ్ గారు మా ఓపెనింగ్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ, అందరు రావడం, ఆ ఇందిరా మేడం, మన బీసీ జనార్దన్ మిస్సెస్ ఇందిరా మేడం కూడా వచ్చారు. వాళ్ళు కూడా మాకు సంతోషం సంతోషము. మలికిరి రాజగోపాల్ రెడ్డి గారు, వాళ్ళ మిస్సెస్ అందరూ వచ్చారు ఓపెనింగ్కి. ముఖ్యంగా ఏంటంటే మా జ్యువెలరీలో ప్రతి ఒక్కరు డైమండ్ కొనొచ్చు. ఐదు వేల కన్నా నుంచి వస్తూ వస్తుంది. అదే డైమండ్ అంటే ఉన్నవాడే కొనాలి, సౌకర్యాలే కొనాలి అట్లా లేదు. మా డైమండ్లో ఎనిమిది వేల నుంచి ఉంగరం వస్తుంది. ఇరవై వేల ఇరవై లక్షల నగ వరకు ఉంది మన దగ్గర. ఎనిమిది వేల ఉంగరము, నల్లదండ ఇరవై ఐదు వేల నల్లదండ. అంటే పేదవాడు కూడా వజ్రాలు వాడచ్చు.
ఈ వజ్రాలు ఉన్న వాళ్ళకే కాదు, ప్రతి ఒక్కరు ఉపయోగించ ఉపయోగించవచ్చు. ప్రతి ఒక్కరి అవకాశాన్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము. Thank you.
Ansar jewellers వారి ఆధ్వర్యంలో కృష్ణా Diamonds అండ్ Ansar జ్యువెలర్స్ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్న డైమండ్ ఎగ్జిబిషన్ మేళాకు మా కస్టమర్లు, మా శ్రేయోభిలాషులు అశేష ఆదరణ చూపిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. ఈరోజు గౌరవనీయులు న్యాయశాఖ మంత్రి మిని ఎన్ఎండి ఫారూక్ గారు, ఆ, మన పార్లమెంట్ సభ్యులు గౌరీ బైరెడ్డి శబరి గారు, అలాగే ఎన్ఎండి ఫిరోజ్ గారు, మా కస్టమర్లు అందరూ చాలా ఆనందంగా వచ్చి ఈరోజు జ- మా గ్రా మా ఎగ్జిబిషన్ని గ్రాండ్గా సక్సెస్ చేసినందుకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
హాయ్ అండి, మేము Ansar జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ పెట్టాము. ఇది వచ్చేసి ఇది వచ్చేసి eighteen carat rose gold item, స్పెసిఫిక్గా స్పెషల్ డిజైన్ ఇది. ఇది వచ్చేసి గోల్డ్ ప్రైస్, గోల్డ్ వచ్చేసి దీంట్లో seventy two grams gross weight ఉంది. నెట్ వెయిట్ వచ్చేసి సెవెంటీ గ్రామ్స్ వస్తుంది వితౌట్ Diamonds నెట్ వెయిట్. దీనిలో Diamonds వచ్చేసి మనకి nine point nine nine carat thirty thirty six nine diamonds ఉన్నాయి. Nine carat thirty six cents diamonds ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ చేసుకున్నా అని మీకు ninety five percent exchange offer వస్తుంది. నైంటీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది ఆన్ ఎంఆర్పి ప్రైస్ పైన. మీరు లైఫ్ వన్ ఇయర్ ఇన్సూరెన్స్ వస్తుంది, free service, life time free service ఉంటుంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ వస్తుంది. మీరు ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకున్నా మీకు లాస్ అయితే ఉండదు. జస్ట్ ఫైవ్ పర్సెంట్ లాస్ మీకు. చాలా బెస్ట్ డీల్ ఇది. ఇది కూడా ఇప్పుడు ఇది కూడా క్లోజ్ ఫిట్టింగ్లో చాలా డిఫరెంట్ కొత్త కలెక్షన్ వచ్చింది ఇది. ఇది కూడా మీకు ninety five percent exchange offer వస్తుంది. మీకు గోల్డ్ వెయిట్ వచ్చేసి మనకి ఫార్టీ ఫిఫ్టీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్లో వచ్చేస్తుంది గోల్డ్ ఇది. Diamonds వచ్చేసి up up to six carats వస్తాయి diamonds. V V S one clarity E F colour diamonds with I G I card, అన్ని టెస్టింగ్ ఫామ్తో సహా వస్తుంది. Ninety five percent exchange offer, ninety percent cash back. మనకి ఈ ప్రైస్ అనేది ఇంత రేంజ్లో మనకి ఎక్స్చేంజ్ చేసుకునే ఆఫర్ ఎక్కడ దొరకదు. మన దగ్గర specific ninety five percent exchange offer వస్తుంది. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ వస్తుంది సార్ మనకి. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ గ్రామ్స్లో వస్తుంది. Diamonds వచ్చేసి లెవెన్ క్యారెట్స్ ఉన్నాయి Diamonds. ఆన్ ఎంఆర్పి ప్రైస్ వస్తుంది ఇది one lakh thirty thousand one lakh thirty thousand వస్తుంది. సారీ, థర్టీన్ ల్యాక్స్ వస్తుంది. Ninety five percent same offer, ninety five percent exchange offer, ninety percent cash back. V V S one clarity E F colour diamonds with I G I సర్టిఫికేట్తో పాటు వస్తుంది మనకి. మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసుకున్నా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది మనకి.